నువ్వు గర్భం ఉండేటప్పుడు అదంతా కొద్దిగా చెప్పు, వింటాడంట.
నువ్వు చెప్పేమే, మీ కొడుకు ఎట్లా ప్రసవించావు?
నాకు చెప్పేసి నాకు చెప్పింది.
చిన్నమ్మ. నువ్వు చెప్పు నైనా.
అదే కదా.
ఆమె చెప్పేది కాదు. మీ కొడుకు నువ్వు ఎట్ట ప్రసవించినావు అది చెప్పేమే. ఆమె ఏమన్నా చెప్పు.
ప్రసవించడంటే అప్పుడు కాలంలో సద్దలు దంచి సంగటి చేసి ఆమె పందుకొని ఉండేటప్పటికి నిన్ను బిడ్డను కనిందంట. అప్పుడు బిడ్డను నీకు మళ్ళీ ఇంత అప్పుడు కడుపు తినేటప్పుడు ఇప్పుడు వచ్చేసినాయంట.
కాబట్టి
అప్పుడు కాలంలో వేరు కదా సంగతి, ఇప్పుడు వేరు కదా. ఇప్పుడు మామూలుగా అంటే ఇప్పుడు డెలివరీ అయ్యేది వేరే, అప్పుడు డెలివరీ ఆమె ఎట్ట కష్టాలు పడింది అప్పట్లో. సద్దల సంగటి రెండు ముద్దలు అటు తిని అటు చేసి ఉండింది కదా. అది కొద్దిగా వివరించమంటున్నాను అప్పట్లో.
అప్పట్లో నైస్ బియ్యం నువ్వు.
అది అయిపోయింది.
నైస్ అది మామూలే. అప్పట్లో కొద్దిగా చెప్పమంటే మీకు కొద్దిగా వింటారు కదా వివరిస్తే అనేసి.
నడ చెప్పించుకుని.
నువ్వు చెప్పేమే, నువ్వు ఎట్ట బతికినావు, ఎట్ట కష్టాలు పడినావు చిన్నప్పటి నుంచి?
నేను పడలేదులే.
ఆడ ఎంత సుఖంగా, ఆహా, మీ అమ్మగారింటి ఎంత సుఖంగా బతికినావు, ఇక్కడికి వచ్చి ఎంత కష్టాలు పడుతున్నావు, ఆడ అద్దాల మేడలో ఉన్నావు, ఇక్కడ పూరి గుడిసెలో వచ్చి కాపురం చేస్తున్నావు. కానీ చెప్పు, అవి చెప్పు నువ్వు కావాల్సి ఉంటే. ఆహా, నువ్వు చెప్పు. ఆమె ఏమో చెన్నైలో పుట్టింది, చెన్నై నడిబొడ్డున పుట్టింది, హ్యాపీగా బతికే వచ్చింది, ఏదో కష్టాలు పడింది. నువ్వు మీ ఇంటికాడ అద్దాల మేడలో బతికినావు కదా, ఇక్కడ వచ్చి ఎంత కష్టపడుతున్నావు, ఇల్లు వాకిలి లేకుండా నువ్వు వచ్చి ఇల్లు కట్టినావు, ఇవి చెప్పు, నువ్వు చెప్పు చూద్దాం. నువ్వు చెప్పు, నువ్వు చేసిన కష్టం, నువ్వు పడిన కష్టాలు చెప్పు.
నేను కష్టం పడలేదు కదా దాన్ని.
అదట్లా నువ్వు ఎందుకు కష్టాలు పడలేదు? ఆడ బతికిన బతుకు వేరు నీది, అక్కడ ఏ విధంగా బతికినావు నువ్వు, ఇక్కడ వచ్చి ఎంత కష్టపడినావు, మొగుడు దగ్గర ఎట్ట టార్చర్ పడినావు, ఇవన్నీ చెప్పాలి నువ్వు.
అవి వద్దులే కానీ అప్పట్లో అది వివరిస్తే బాగుంటది.
ఇప్పుడు నువ్వు వివరిస్తే కదా నీది కూడా హైలైట్, నీది కూడా పెద్ద స్టోరీ ఉంటది. సరేనా? నువ్వేం ఆషామాషీగా మనిషి ఏం కాదు కదా. నీ విషయం కూడా చెప్పేమి.
నాది వద్దులే కానీ.
ఏమి, నువ్వేంటి మనిషి కాదా? నువ్వు కష్టాలు పడలేదా?
నేనేం కష్టాలు పడినాను? సద్దలు కొట్టి నేను సంగటి చేసినా?
అయ్యి ఇప్పుడు ఏ కాలంలో వాళ్ళ తగిన కష్టాలు వాళ్ళు పడి ఉంటారు. ఈ కాలంలో నువ్వు నీ తగిన కష్టాలు నువ్వు పడి ఉంటావు.
దంచేది ఇసిరేది చేయలేదు కదా.
దానికని చెప్పమని చెప్పేది నేనా? దంచేది ఇసిరేది చేయలేదు.
దంచేది ఇసిరేది చేయలేదు చెప్పు.
ఏం చెప్పేదా?
ఏమన్నది అప్పుడు వేరే, ఇది వేరే, అంతే జరిగిపోయింది ఇంకేమన్నా.
మాకు పూరిల్లు ఉండింది, ఇప్పుడు మిద్దెలు కట్టుకున్నాం మేము. మా ఆయన ఆడ కలికిలో కొన్ని రోజులు, ఆడ 2 రోజులు, 7 రోజులు, ఆ 2 రోజులు పని చేసినాడు. మళ్ళా జాబ్ వచ్చింది.
చెప్పు.
అని చెప్పాలనా? అట్లా.
ఏం చెప్తావు, నీ ఇష్టం కదా. నువ్వు నీ బతుకు బతుకు నీకు కదా తెలుస్తుంది, మాకు తెలుస్తుందా?
ఏమన్నా చెప్పేదానికి?
లేకుండా ఎట్టుంటది? ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒకటి ఉంటది. ఆ మర్మం అనేది బయట చెప్పాలా. అప్పుడు నువ్వు నీలో కష్టాలు ఏమున్నాయి, నువ్వు ఎంత కష్టపడినావు, కుటుంబం కోసం ఎంత త్యాగం చేసినావు నువ్వు?
నా ఏం కష్టం త్యాగం ఏం చేయలే, ఒక ఉద్యోగస్తుని కట్టుకుని నాకేం కష్టాలు ఉంటాయి, నేను ఏం వివరించేది చెప్పండి.
ఉద్యోగస్తు కట్టుకోలే కదా, నువ్వు కట్టుకున్నాక ఉద్యోగస్తుడు అయినాడు, అది చెప్పు మళ్ళా.
జాబ్ వచ్చింది కదా తొందరలోనే.
అదే చెప్పు, నువ్వు కట్టుకుంటేనే ఉద్యోగం వచ్చింది అని చెప్పు కదా, జాబ్ అయ్యేదా?
చెప్తే మాకు ఆ విషయాలు నీ వల్ల 10 మంది తెలుస్తుంది ఇక్కడ ఏం జరిగినాయి అనేసి. అంటే ఎంత తెలుస్తుంది చెప్పా? అందరూ గోపాల్ మంచోడు మంచోడు అనుకుంటారు. గోపాల్ ఎంత వెనకాల ఎంత పోయాడు ఎవరు తెలుస్తుంది?
అదే కదా. ఏంది అదే?
అంత కాదు.
నీకు కూడా ఏం తెలివి? అదే కదా ఇది. నీకు తెలివి కొంచెం తక్కువగానే ఉండదు. అదే కదా అంటున్నావు, ఏమి అదే కదా.
అట్ట కాదులే, ఎవరైనా మన మొగుడి మీద ఏ కష్టాలు ఉంటాయి కదా, అవి చెప్పుకోవాలి కదా.
అట్టంతా ఏం కష్టాలు లేవు నాకు.
చెప్పేసింది.
ఇప్పట్లో జరిగేది చెప్తున్నట్టు కొద్దిగా.
అట్లా ఏమన్నా చెప్పేదంటే.
నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది.
అంతా అయిపోయింది. ఆ జ్వరం గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
మనిషి నీరసించినాను. 10 రోజులు ఆహారం లేకుండా పడుకొని ఉన్నాను. మా కొడుకు హాస్పిటల్ తీసుకున్నాడు. అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేసింది. సిరప్ తాగినాను. చెప్పు.
నేను ఆమె గురించి నువ్వు చెప్పనులే, నీ గురించి నువ్వు చెప్పు అంటుండా.
నా గురించి ఏమన్నా చెప్పేదానికి?
చెప్తే తెలుస్తుంది.
మా మొగుడు చండాలమైనోడు అని చెప్పాలా?
అది నేను చెప్పకూడదు, నీ మనసులో ఏముందో నీకు తెలుస్తుంది. ఇన్నర్గా నీ ఫీలింగ్ ఎలా ఉన్నదో తెలియద్దా, బయట రావద్దా? పైకి ఉండవా, మనిషి లోపలికి ఉండవా, లోపల ఎట్లుంటాయి, ఎంత బాధలు ఉన్నాయి?
ఏం బాధలే.
చిన్నడమ్మా, నాయనా.
బాధలు ఏముండయి?
నీళ్ళు పోసుకోకూడదా కన్నడ?
చెప్పు, ఏం బాధలు ఉన్నాయి?
నాకేం తెలుసు నీ మనసులో ఏం బాధలు ఉన్నాయి?
బాధలు ఉంటే బయట కక్కనా?
కక్కమని చెప్పేది నేను కూడా అదే కదా.
ఉంటే కక్కుతాను, లేనప్పుడు ఏం కక్కేది నేను? చెప్పండి.
మరి బాధ లేకపోతే ఎందుకు ఎంటికలు కట్ చేసేది? ఎంత అప్పుడు చేసినావు కదా.
ఎప్పుడు ఎంటికలు కట్ చేసినా?
ఏరా? బావిలో దూకేస్తాను బెదిరిస్తివి. ఏముంటే ఏదో చేస్తావా? చేసిన పని కట్టం అవుతాయిలే.
ఆహా. ఏమో ఒకసారి అన్ని రాలిపోయాయి. ఒకసారి చూసి ఇక్కడ ఏంటి?
నువ్వు ఏ వైద్యుడు కట్ చేసినావో ఆయన కట్ చూపించు. నాకేం వస్తుందా? ఏ వైద్యుడు ఎక్కడ ఉన్నాడో? ఏ ఊర్లో ఉన్నాడమ్మా వైద్యుడు కూడా? మాదరపాకమే కదా?
నువ్వే మాదరపాకం
ఆహా, అట్ట కాదులే.
ఉండొచ్చు.
ఓహో.
నీకే డౌట్, మాదరపాక, మాదరపాక అంటే ఇంకొక ఊర్లో కూడా ఉండొచ్చు, దానికి ఏమన్నది?
ఓహో, అది వేరేనా? సరే, సరేలే. నాకు అప్పట్లో మీరు మాదరపాక ఫేమస్ కదా మీకు. ఆయన వైద్యుడు.
పులి పులి అని అంటే పులి అవ్వలేదంటే గిలే పెద్దదైందంట. మా దగ్గర మాదరపాక, మాదరపాక అంటే మాదరపాకలోనే ఉంటాడా?
ఓహో, మా వేరే ఊరికి వెళ్ళినాడా ఇప్పుడు? అది అమ్మకి తెలుసు విషయాలన్నీ. ఎప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయా వైద్యుల?
ఒకసారి గుండు కొట్టేయం తల నువ్వు.
కొట్టించేయమే.
అట్ట కాదు, వెంట్రుకలు రాలిపోయినాయి కదా నీకు, కొట్టేసినావంటే మళ్ళీ బాగా ఒత్తుగా వస్తాయని నేను చెప్తున్నాను.
మరి కొట్టించే రమ్మని మంగళవారం ఇంటికా.
మంగళవారం రావాల కన్నకైనా. నువ్వే పోయి కొట్టుకొని వచ్చేయటమంటే.
ఎక్కడ, మంగళం కన్నా?
క్యాప్ వేసుకో, నెల రోజులు అట్టుండు. మన బాగా బొత్తుకు వస్తాయని నేను చెప్తాను.
గ్లామర్ దెబ్బతింటుంది మాకు నెల రోజులకి ఇక్కడ.
గ్లామర్ ఎందుకు దెబ్బతింటది? గ్లామర్ ఏంటికి ఉంటది? డ్యూటీకి పోయేటప్పుడు చేసుకోబో.
మన నన్ను గుండెలో చూస్తే మా బాగా అభిమానులు ఫీల్ అవుతారమ్మా. గుండెలో చూస్తే మా ఫ్యాన్స్ అంతా ఫీల్ అవుతారమ్మా.
ఏం ఫీల్ అవ్వరు.
కదా, నాకు ఒకటికేనా?
నీకు ఒక్కడికే.
నువ్వా?
ఆహా.
కుట్టు ముగ్గురు కొట్టు.
నీకు చెప్తున్నాను కానీ నేనా?
ముగ్గురు కొట్టుకునేస్తే పల్లా?
లేదు, నేను చెప్పేది విను.
అట్టగా వచ్చిందమ్మా.
నేను చెప్పే, నువ్వు ఒకసారి చెప్పుండా. నేను మొక్కు, నేను నీకు నువ్వు ఇంటికి ఇస్తావు, నేను ఇచ్చేసాను కదా.
మళ్ళా కదా చెప్తున్నా.
ఆ మాదిరి అనకూడదు.
నువ్వు ఎన్నిసార్లు పోయినామ్మా పుట్టినప్పటి నుంచా? చెన్నైలో ఉన్నప్పుడు పోలేదు ఒకసారి కూడా? ఎక్కడికి పోయినా పోయినావు అంతే కదా.
ఎక్కడికే?
ఏడికి వచ్చినాకనే పోయినా. రెండు మాటలు ఏమో పోయినా.
ఎవరితో పోయినా?
మంత వచ్చిందా?
ఆ?
మంత్రం వచ్చిందమ్మా.
మంత రెండు సార్లు వచ్చింది. ఒకసారి వచ్చింది. మళ్ళీ అందరం కలిసిపోయినామే.
ఒకసారి తిరుపతి పోయినాము.
చెప్తాను కాదు నేను చెప్పే, తిరుమల నుంచి వాళ్ళతో వచ్చిండా ఒకసారి అందరం పోండా మనమా.
అదే, అదే.
ఆ రెండు సార్లు మళ్ళా.
అంతేలే.
అంటే వాళ్ళతో పోయినావా?
అయితే నేను
ఆ?
అంతేలే కానీ మళ్ళీ ఆడిపోయింది.
తిరుపతికి పోయినా ఒకసారి, రాంగిరి పోయినా.
నేను తిడతాను సంగతులు నేను చెప్పలే, తిరుమల అయితే నేను అడిగేది.
తిరుమలకి వాళ్ళతో కూడా ఎప్పుడు పోయినా నేను?
వచ్చినావులే.
అంటే వాళ్ళతో కూడా ఎప్పుడు పోయినా?
వాళ్ళతో.
వాళ్ళతో కూడా పోయినా?
పెళ్ళి ఎప్పుడు పోయిన అందరూ వచ్చిందా?
మూడు సార్లు పోండవు. ఈసారి ఒకసారి పెద్ద వాళ్ళతో ఒకసారి పో.
పెద్దలు నీతోనా?
పెద్ద కొడుకు వాళ్ళతో ఒకసారి పో అంటున్నా.
పెద్దవాళ్ళతో నువ్వే కదా ఇంక పెద్ద బాగా ఇక్కడ.
పెద్ద కొడుకు వాళ్ళతో ఒకసారి పో అంటున్నా.
ఏ, చిన్న కొడుకులతో పోతే చాలు, పెద్ద కొడుకుతో వాటాలు వేస్తున్నావు ఎట్టా?
అదే మరి.
పెద్ద కొడుకుతో ఒకసారి, చిన్న కొడుకుతో ఒకసారి వాటాలు వేస్తున్నావా?
ఐదు సార్లు అవుతుంది.
అయ్యో, వాటాలు పంచుకోవాలా ఏదైనా కానీ, ఆ? వాటాలు పంచంది నిద్రపట్టదు.